గత పాలకుల తప్పుడు విధానాల వల్ల ప్రభుత్వ ఖజానా ఖాళీ అయ్యిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చి మండలంలోని రెడ్డిపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను పార్టీ నాయకులతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో మొట్టమొదటి బూత్ అయినటువంటి రెడ్డిపాలెంలో 90 ఓట్ల మెజారిటీ వచ్చిందన్నారు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకు రెడ్డిపాలెంలో ఇంత పెద్ద మెజారిటీ రాలేదని, తమ దంపతులను ఆశీర్వదించిన గ్రామానికి అన్ని విధాల అభివృద్ధి చేసి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో కనీసం సర్పంచుల ఖాతాల్లో ఒక్క రూపాయి వెయ్యలేదని విమర్శించారు. టీడీపీ అధికారంలోకి రాగానే గ్రామ 15వ ఆర్థిక నిధులు మంజూరయ్యాయని, దీంతో గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. గ్రామానికి చెందిన పలువురు రైతుల భూములు అడంగల్లోకి నమోదు కాలేదని, దీంతో రుణాలు కూడా మంజూరు కావడం లేదని విన్నవించుకోవడంతో రేపే జేసీతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామన్నారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు గత ఎమ్మెల్యేలకు ముడుపులు అందించి బిల్లులు చేయించుకొని పనులను మధ్యలోనే వదిలేసి వెళ్లారని తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడికి రెడ్డిపాలెం గ్రామంకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అన్నోళ్ళు మాట్లాడారు. మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం మునుములపూడి ఈ బూత్లో ఇప్పటి వరకు ఎప్పుడు మెజారిటీ రాలేదు, మీకొక్కళ్ళకే ఫస్ట్ టైం మెజారిటీ వచ్చిందమ్మా అని చెప్పారు. నాకు అంతకుముందు ఇది మొదటి బూత్ అని తెలీదు. ఎలక్షన్ కౌంటింగ్ దగ్గరకు పోయినప్పుడు రెడ్డిపాలెం బూత్లోనే మనకి ఇంత మెజారిటీ వచ్చిందంటే మనకి చాలా పెద్ద మెజారిటీ వస్తుంది, ప్రజలందరూ మీతో ఉన్నారు అని చెప్పి నాయకులందరూ చెప్పారు. అందుకు మీ అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. నా మీద అభిమానంతో, నమ్మకంతో నన్ను గెలిపించిన మీకు తప్పకుండా ఈ ఊరికి ఏమేం కావాలో చేస్తానని చెప్పి నేను మాట ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇద్దరు అన్నలు వెంకన్న, సుబ్బారెడ్డి అన్న వీళ్ళిద్దరు ఎప్పుడు వచ్చినా నాతో తగు మీదే వస్తారు. అమ్మ మా ఊరికి అది చేయి, ఇప్పుడు ఎలా మాట్లాడాడు ఆయన, ఎట్టైనా చేయాల్సిందే ఎట్టనని, అదే మాదిర మీ ఊరు సమస్యలతో నా దగ్గరికి వస్తారు. నేను కూడా వాళ్ళకి ఎటువంటి కల్మషం లేకుండా ప్రజల కోసం, మీకోసం ఏదో ఒకటి చేయమని చెప్పి అడగడానికే నా దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళ సొంత పనుల కోసం ఏ రోజు రారు. ఇలాంటి నాయకులు ఉన్న ప్రతి గ్రామము అభివృద్ధిలోకి వస్తుంది. ఎందుకంటే మీకందరికీ తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆల్మోస్ట్ యాక్చువల్గా చెప్పాలంటే గత సంవత్సరం 13వ తేదీ ఎలక్షన్ జరిగింది. ఒక రోజు ముందుగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయ్యాము. మే 12వ తేదీ అనుకుంటా ఈరోజు. ఎప్పుడు కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనం ఏ నమ్మకం అయితే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో, అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో మనకు అందివ్వగలరు అనే నమ్మకంతో ఆయన్ని మనమందరము కలిసి అత్యంత భారీ మెజారిటీతో ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం వెంటనే మొదటి నెలే మీ పెన్షన్లు అందరూ 3000 నుంచి 4000కి చేయడం జరిగింది. ఈ రోజుటికి 1వ తేదీ కల్లా, ఒకవేళ 1వ తేదీ ఆదివారం వస్తే శనివారమే మీకు వచ్చి పొద్దున్నే పెన్షన్లు ఇస్తున్నాము. ఇస్తున్నామా? వస్తున్నా మీకు అందరికి పెన్షన్లు? ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ వస్తున్నాయా? సో ఆ మాదిరి ప్లాన్లో ఉన్నారు. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఖజానా డబ్బులు లేకుండా అయిపోయినాయి మనకి, అవన్నీ ఖాళీ అయిపోయినాయి, ఏ డబ్బులు లేవు. ఇంతెందుకు ఎగ్జాంపుల్, మీ సర్పంచ్ని అడిగితేనే చెప్తాడు, ఆ ప్రభుత్వంలో ఆయనకి ఒక్క రూపాయి కూడా ఆయన అకౌంట్లో డబ్బులు పడలేదు. ఈరోజు పడిందా? ఒక్క రూపాయి కూడా పడలేదు మీ సర్పంచ్కి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైనా కానీ మేబీ జడ్పీ ఫండ్స్ అయినా కూడా ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకే ఆయన 25 లక్షలు తెచ్చి మీకు అందరికీ ఇక్కడ పాయింట్లు వేశాడు. అదేవిధంగా ఈ రోడ్లు మనం 10,20,000తో ఈరోజు మీ ఊర్లో ఈ రోడ్లు వేసుకున్నాం. 14, 19 అప్పుడు ఏ రోడ్లు అయితే వేశారో, ఏ ఇళ్ళు అయితే కట్టారో, ఏ ఏ కాలువలు అయితే, అసలు మీ ఊర్లో కాలువలు లేవు, అది వేరే విషయం, ఏవైతే చేశారో అవే ఈ రోజుటికి ఉన్నాయి. తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మనమైతే ఇప్పుడు ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. మన ఇంట్లో డబ్బులు లేకపోతే కొన్ని రోజులు మనం ఏమి చేయలేం. ఉన్న దాంట్లో సర్దుకుంటూ చిన్న చిన్నగా డబ్బులు వచ్చేదాకా ఎదురు చూస్తాం. ఆ మాదిర చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి మనకిచ్చిన పథకాలు ఏ అయితే ఉన్నాయో సూపర్ 6 పథకాలు అన్నీ అమల్లోకి తెస్తారు. కాకపోతే ముందు మనము డబ్బులు సమకూర్చుకొని అన్నీ తీసుకొని వచ్చి మీకు ఒకటొకటిగా మీకు అందిస్తారు. ఆ నమ్మకంతో మనమందరము ఆయన వెంటే ఉండాలి, ఆయనతో కలిసి నడవాలి. అదేవిధంగా మీ గ్రామస్తులకి నేను ఈరోజు మాటిస్తున్నాను, మొట్టమొదటిగా అన్నిటికన్నా ఈ ఏందన్నది పొలాలు 1B నుంచి గల్లంతయ్యాయి, దీంతో రైతులు క్రాప్ లోన్స్లోకి వెళ్ళలేకపోతున్నారు అని చెప్పే అతి పెద్ద సమస్య చెప్పారు. దాన్ని నేను రేపే జేసీ దగ్గరికి తీసుకెళ్ళి మీ సమస్యని క్లియర్ చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ లోపల జేసీ అంటే గవర్నమెంట్లో ఇది చేసేదానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం చేస్తారు. ఈ లోపల ఎవరికైనా లోన్స్కి సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు రాసిస్తారు. ఎవరికి ఏం కావాలో సచివాలయంలో ఉన్న ఉద్యోగులు ఎంఆర్ఓ గారితో, లోకల్ నాయకులతో అందరినీ కలుపుకొని ఈ సమస్యని ఇక్కడున్న ప్రజలకి తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పైడేరు కెనాల్పై బ్రిడ్జి శిథిలావస్థ చేరిన కారణంగా ట్రాక్టర్లు పొలాల్లోకి పోవడం చాలా ఇబ్బంది అని చెప్పారు. ఇది ఇరిగేషన్లో పెట్టించి ఈ బ్రిడ్జిని ఇమీడియట్గా మనం స్టార్ట్ చేసే విధంగా చూస్తాం. అది కాకపోతే ఏ ఫండ్లో అయినా సరే పెట్టి మీకు ఆ బ్రిడ్జ్ కూడా చేపించిస్తామని చెప్పి నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ముదివర్తి కాజువే, ఈ పైడేరు కాలువ ఇవన్నీ గత ప్రభుత్వంలో వందల కోట్లలో వర్కులు పాడారు, కాంట్రాక్టర్లు ముడుపులు చెల్లించారు, వదిలేసి కూడా వెళ్ళిపోయారు, బిల్లులు చేసుకున్నారు, అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ నేను ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ చక్కబెట్టి వీటిల్ని కాంట్రాక్టర్లు బతిమిలాడో బెదిరించో మీరు ఈ పనులు చేయాలి అని చెప్పి వాళ్ళ చేతే, అంటే వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతే మళ్ళీ మనం చేయించుకోలేమని చెప్పి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పాపం వాళ్ళు నష్టపోయి ఉన్నారు. ఎమ్మెల్యేలకి విపరీతంగా డబ్బులు ఇచ్చేశారు, పనేమో ఆగిపోయింది, బిల్లులేమో చేసేసుకున్నారు, ఆ బిల్లులు రాలేదు వాళ్ళకి. కాబట్టి అడ్వాన్స్ పేమెంట్లతో ఈ వర్కులన్నీ మీకు ఆగిపోయి మీకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని తిరిగి తెలుగుదేశం ప్రభుత్వంలో జరగడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. అదేవిధంగా ఆయనకి తోడుగా మనకి పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు. ఆయనతోటి అందరితోటి మాట్లాడి మన ఊర్లకి ఏమేం కావాలో డ్రైన్స్ కానీ, ఎన్ఆర్జీఎస్లో డ్రైన్స్ ఇవన్నీ పెట్టి మీ ఊరు ఈసారి నేను వచ్చేటప్పటికి మీకు ఇంకొక 4 రోడ్లు చవిటి కాలువలు చేసి మీ ఊరికి వస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. మీ అందరికీ మరోసారి మీరందరూ కలిసి నన్ను ఇంత అత్యంత భారీ మెజార్టీ దసరా నా మీద, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ఇద్దరి మీద నమ్మకం పెట్టి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. మా కాన్స్టిట్యున్సీకి ఆఖరా ఉన్న ఈ ఊరు, మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం నేను ఎప్పుడూ మర్చిపోను. తప్పకుండా మీకు అందరికీ ఈ అన్నోళ్ళు తీసుకుని వచ్చిన ప్రతి సమస్యని తీర్చి గ్రామస్తులకు అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఊర్లో ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారో లేదో తెలీదు, కానీ ఈ ఊర్లో మీకందరికీ ఇప్పుడు కొత్తగా ఒకటి సోలార్ ప్యానెల్స్ రండి, సోలార్ ప్యానెల్స్ అని చెప్పి ఒకటి వచ్చింది. మన ఇంటి మీద కరెంటు కోసం సోలార్ ప్యానెల్స్ కానీ పెట్టుకుంటే మీకు అందరికీ సబ్సిడీ వస్తుంది. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఫ్రీగా పెడుతున్నారు, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఫ్రీగా పెడుతున్నారు. మీ కరెంటు ఛార్జీలు మీకు రాకుండా పోవడమే కాకుండా దాంట్లో మిగిలిన కరెంటుని మీరు 2 రూపాయల 9 పైసలకి వెనకాలకి గవర్నమెంట్కి అమ్మేస్తే ఆ డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. కాబట్టి మీరందరూ అధికారులు ఇక్కడికి వచ్చి ఈ ఊర్లో అవేర్నెస్ ప్రోగ్రాం జరపాలని లోకల్ నాయకులు, అదేవిధంగా సచివాలయం సిబ్బంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అందరూ వచ్చి సచివాలయం దగ్గర ఈ ఊరి గ్రామస్తులకందరికీ సోలార్ గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం జరపాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. వాళ్ళు చెప్పినప్పుడు విని అందరూ సోలార్ పెట్టుకుంటే మీ కరెంట్ ఛార్జీలు మిగిలిపోతాయి, నెల నెల మిగిలిపోతాయి. మీరు వాడకుండా ఉండే ఎక్కువగా వచ్చే కరెంటు ఆ డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచించి దీని గురించి వాళ్ళు పిలిచినప్పుడు చూడడానికి వెళ్ళండి. అదేవిధంగా మనం ఇంకొకటి కూడా వయోజన విద్యా కార్యక్రమం కూడా స్టార్ట్ చేసాం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. నిరక్షరాస్యత అనేది ఉండకుండా 15 ఏళ్ళు.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.